Hello, hello.
Bus విచ్చేసిన AISF రాష్ట్ర వ్యాప్తంగా ఆఫీస్ బేరర్స్ మొత్తానికి స్వాగతం, సుస్వాగతం. మన AISF రాష్ట్ర అధ్యక్షవర్యులు శ్రీ గుజ్జుల వలరాజు గారికి దర్శిగా.
రాష్ట్ర వ్యాప్త విద్యారంగ సమస్యల పరిష్కారానికై AISF ఆంధ్ర రాష్ట్ర సమితి సమితుల్లో నిర్వహిస్తున్న బస్సు జాత ఈరోజు మన ప్రొద్దుటూరు నగరానికి చేరుకుంది. ఈ సందర్భంగా శివాలయ సర్కిల్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు రాష్ట్ర నాయకులంతా విచ్చేసింది. తర్వాత రాష్ట్ర office bearer comrade Sheikh Mastan Sharif గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ఎన్ నాగభూషణం గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ మాధవ్ గారు, కామ్రేడ్ ప్రవీణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నాయకులు కామ్రేడ్ సుబ్బరాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బస్సు జాతరలో విజయనగరం నుంచి బస్సు ప్రారంభం నుంచి పాల్గొంటున్న కామ్రేడ్ సాయి చరణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చరణ్ తేజ్. వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. నాయకులను
ప్రొద్దుటూరు కమిటీ సభ్యులందరూ దయచేసి పైకి రావాలి. టూక్రే, స్టీఫెన్, ముస్తఫా, చార్లెస్, టోనీ, అలాగే మధు.
కామ్రేడ్స్, ముందుగా ఈ బహిరంగ సభను ఉద్దేశించి AISF రాష్ట్ర అధ్యక్షులు వరరాజు గారు మాట్లాడతారు. కూర్చోండి.
విద్యారంగ సమస్యలు పరిష్కారం కోసం బయలుదేరింది. ఆ క్రమంలో ఈరోజు కడప మీదుగా ప్రొద్దుటూరు నగరానికి చేరుకోవడం జరిగింది. విద్యార్థి మిత్రులారా, ముందుగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి AISF రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ నాసర్జీ గారికి, అలాగే AISF రాష్ట్ర సహాయ కార్యదర్శులు కామ్రేడ్ మస్తాన్ షరీఫ్ గారికి, అలాగే నాగభూషణ్ గారికి, అలాగే మాజీ విద్యార్థి నాయకులు సిపిఐ నాయకులు కామ్రేడ్ సుబ్బరాయుడు గారికి, అలాగే చిత్తూరు మరియు అన్నమయ్య జిల్లా కార్యదర్శులు ప్రవీణ్ మరియు మాధవ్, ఇలా నాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి కామ్రేడ్ అభి, అలాగే చార్లీ, విద్యార్థి నాయకులందరికీ మీకు ఉద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మరి మనం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF నేతృత్వంలో ఈరోజు ఇంత అననుకూల వాతావరణంలో ఒక పక్క తుఫానులు వస్తూ ఉన్నాయి, మరో పక్క పోలీసులు మనకు సరైనటువంటి అనుమతులు ఇవ్వడం లేదు. ఇన్ని అననుకూల వాతావరణంలో మనం ఇవాళ విద్యార్థుల దగ్గరికి వెళ్ళాలి, విద్యార్థుల సమస్యలు తెలుసుకోవాలి, విద్యార్థులతో మాట్లాడాలి అనేటువంటి ఒక సుకుంచల దీక్షతో All India Student Federation Proddatur నగరానికి చేరుకోవడం జరిగింది. విద్యార్థి మిత్రులారా, మనం ఏ కళాశాలలో చదివినా, ఏ పాఠశాలలో చదివినా, ఏ ప్రైవేటు విద్యా సంస్థలో చదువుకుంటున్నా కూడా ఈ పాలక వర్గాలు చేస్తున్నటువంటి పాలసీలు ఏమై ఉన్నాయి, అవి ఎందువల్ల మన విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నాయి, ఏ విధంగా మన ఫీజులు పెరుగుతున్నాయి, ఏ విధంగా మనం చదువుకోవాలనుకున్నటువంటి కళాశాలలు మూతపడతా ఉన్నాయి, ఏ విధంగా యూనివర్సిటీ క్యాంపస్ల్లో డిపార్ట్మెంట్లు లేకుండా మూతపడతా ఉన్నాయి, మనం తెలుసుకోకపోతే రేపు రేపు రోజుల్లో మనల్ని ఇంకా ఇంకా బానిసలుగా చిత్రీకరించేటువంటి పార్టీలు, పాలకులు మన మీద ఉన్నారు. మనకు ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, మినిస్టర్లు లేరు. ఉంటే ఇవాళ మన యోగి వేమన యూనివర్సిటీలో ప్రొఫెసర్లు లేకోకుండా డిపార్ట్మెంట్లు మూతపడవు. ఉంటే మన ప్రొద్దుటూరు నగరంలో, కూతవేటు నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఇంజనీరింగ్ కళాశాల ఉందో హాస్టల్ భవనం లేకుండా సిగ్గుపడాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, సిగ్గుపడాలి. ప్రహరీ గోడ, కాంపౌండ్ వాళ్ళు కూడా లేనటువంటి కళాశాలలు ఈ జిల్లాలో, ఈ నగరంలో ఉండి మేము మోస్ట్ సీనియర్ ఎమ్మెల్యే అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రకటిస్తా ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు నిధులు ఏమైనా కేటాయిస్తా ఉన్నారా? మరి ఇంటింటి ప్రచారం చేస్తా ఉన్నారు, సైకో పోవాలి, బాబు రావాలి, ఇంటింటికో ఉద్యోగం అని చెప్పినారు. ఇంటింటికి 100 రోజుల పాలనకు సంబంధించినటువంటి సంబరాలు చేసుకుంటూ వాల్ పోస్టర్లు పంచారు. మరి ఇంటింటిలో విద్యార్థులకు ఉద్యోగం వచ్చిందా? ఇంటింటిలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పడిందా? ఇంటింటి విద్యార్థులకు, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు, సంక్షేమ వసతి గృహాలు చదువుకున్న విద్యార్థులకు పౌష్టికాహారం అందుతుందా? అంతెందుకు, మూతపడినటువంటి పాఠశాలలు తెరిపించనే లేదు ఈ ప్రభుత్వం. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థుల దగ్గరికి నేరుగా వెళ్తుంది. ఈ రాష్ట్రంలో పర్మిషన్ ఇచ్చినా ఇయ్యకపోయినా ఈ యొక్క టేబుల్ జీవోలు ఏవైతే ఈ నారా లోకేష్, ఎవరు నారా లోకేష్? విద్యాశాఖ మంత్రి. ఈ విద్యాశాఖ మంత్రి ఏం జీవోలు ఇస్తున్నాడయ్యా అంటే విద్యార్థుల దగ్గరికి వెళ్ళకూడదు, పాఠశాలల్లోకి వెళ్ళకూడదు, కాలేజీల్లోకి వెళ్ళకూడదు, మీరు యూనివర్సిటీలోకి వెళ్ళకూడదు, మీరు వాళ్ళ తరపున మాట్లాడకూడదు అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. మరి ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మూతపడినటువంటి పాఠశాలలు తెరిపిస్తానన్నావు? ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తానన్నావు? ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి యూనివర్సిటీ క్యాంపస్ల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేస్తానన్నావు అని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మనం ప్రశ్నిస్తా ఉన్నాం. అదే అడుగుతా ఉంటే ఈ పొద్దు ఆయన అధికారంలోకి వచ్చాడు, 17 నెలలైంది, రాబోయే 5 ఏళ్ల కాలంలో 4 ఏళ్ల కాలంలో నేనే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కూడా ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు కంటే మించి ఇవాళ విద్యార్థి సంఘాల పైన అడ్డుకట్ట వేస్తా ఉన్నాడు నారా లోకేష్. అందుకే ఆయనకు మనం నేరుగా ఒక్కటే చెప్తా ఉన్నాం, ప్రొద్దుటూరు నగరం నుంచి ఈ జిల్లాలో తెలుగుదేశం ప్రభుత్వానికి మా యొక్క తల్లిదండ్రులు ఓట్లేశారు, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఓట్లేశారు, నీ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించారు. కానీ నువ్వు అది మర్చిపోతా ఉన్నావు. విద్యార్థుల దగ్గరకు వచ్చింది మర్చిపోతా ఉన్నావు, తల్లిదండ్రుల దగ్గరకు వచ్చింది మర్చిపోతా ఉన్నావు, యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలు మర్చిపోతా ఉన్నావు. అందుకే నీకు బుద్ధి చెప్పడానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పెద్ద ఎత్తున ప్రయాణం సాగిస్తున్నది. ఇదే మొదటి ఆరంభం. విద్యాశాఖ మంత్రి, ఇదే మొదటి ఆరంభం. నువ్వేం మాట్లాడతావు? కాలేజీలకు వెళ్ళకూడదంటావా? మీ నాయన ఎమ్మెల్యే కావడానికి ఎస్వి యూనివర్సిటీలో విద్యార్థి రాజకీయ ఓనామాలు నేర్చుకున్నాడు, స్టూడెంట్ ఎలక్షన్స్ లో ఓనామాలు నేర్చుకున్నాడు. నువ్వు ఈ పొద్దు విద్యార్థులను యూనివర్సిటీ క్యాంపస్లోకి వెళ్ళకూడదంటావా? నీకు ఇచ్చింది 5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం అధికారం, కానీ నువ్వేం చేస్తా ఉన్నావు? విద్యార్థుల పైన, తల్లిదండ్రుల నియంతపూరితమైనటువంటి జీవోలు చేస్తావా? మా యొక్క విద్యార్థులకు పాఠశాలల పుస్తకాలు లేవు, టీచర్లు లేరు, ఏకోపాధ్యాయ పాఠశాలలు పెట్టి చదువులు చెప్తాడంట ఈ విద్యాశాఖ మంత్రి. ఏ విధంగా చదువు చెప్తావు నువ్వు? ఒకే టీచరు తెలుగు చెప్పాలి, ఇంగ్లీషు చెప్పాలి, మ్యాథమెటిక్స్ చెప్పాలి.
లేనటువంటి విద్యాశాఖ మంత్రి ఈరోజు రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తా ఉన్నాడు. మూతపడినటువంటి పాఠశాలలు తెరిపించాయా అంటే జగన్మోహన్ రెడ్డి 6 రకాల పాఠశాలలు చేశాడు, నేను వాటిని 9 రకాల పాఠశాలలు చేస్తా, అవసరమైతే 10 రకాల పాఠశాలలు చేస్తా అన్నాడు. 10 రకాల పాఠశాలలు కాదయ్యా, మంచి నీళ్ళు అందించు, మంచి పాఠ్య పుస్తకాలు అందించు, సబ్జెక్టుకు చొప్పున టీచర్ని అందించని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. దాన్ని మర్చిపోతా ఉన్నాడు విద్యాశాఖ మంత్రి. మర్చిపోయి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి అక్కడ పాలకొల్లు నుంచి ఇక్కడ హిందూపురం వరకు ప్రకటన చేస్తూ మనల్ని, మన తల్లిదండ్రుల్ని మోసం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. సరైనటువంటి చదువు చెప్పురా ముండా కొడక అంటే చదువు చెప్పరంట, అకౌంట్ లేకి డబ్బులు వేస్తారంట. ఎవరికి కావాలయ్యా డబ్బులు? ఎవరికి కావాలి? సొంత కాళ్లపైన విజ్ఞానం అందించయ్యా నీ ప్రభుత్వం ద్వారా, సొంత కాళ్లపైన ఉపాధి అందించయ్యా ఈ ప్రభుత్వం ద్వారా, సొంత కాళ్లపైన నిలబడడానికి కావాల్సినటువంటి భరోసా కల్పించంటే వాటి గురించి ఈ ప్రభుత్వం మాట్లాడటం లేదు. పైగా AISF లాంటి విద్యార్థి సంఘాలు ఎవరైనా మాట్లాడితే వారు అంతే మాట్లాడతారు, వాళ్ళు అవుట్డేటెడ్ అని చెప్పి విద్యాశాఖ మంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. వాళ్ళు అవుట్డేటెడ్ అయితే, All India Student Federation ideology outdated అయితే ఏ విద్యార్థి సంఘం నేతలతో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడుగులేసావు? ఏ విద్యార్థి సంఘం నేతలతో కలిసి పోరాటం చేశావు? ఏ విద్యార్థి సంఘం నేతలతో కలిసి నువ్వు డిఎస్సి కావాలని చెప్పి అడుగులేసావు అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. ఇదే కడప జిల్లాకు సంబంధించి 2 యూనివర్సిటీలు ఉన్నాయి. ఒకటి fine arts and architect university మరియు యోగి వేమన యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీకి సంబంధించి ప్రొఫెసర్లు ఫిలప్ చేయాలి అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళంతా దొంగలు, వాళ్ళంతా దోచుకున్నారు, ఉద్యోగాలు అమ్ముకున్నారని చెప్పి నువ్వు అక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ ను తొలగించావు, రిజిస్టర్ ను రాజీనామా చేయించావు, తొలగించావు. మరి ఇప్పటికింకా రెగ్యులర్ రిజిస్టర్ లేడే, ఇప్పటికింకా ప్రొఫెసర్లు లేరే, ఇప్పటికింకా వసతుల కల్పన లేదే, ఇప్పటికింకా ఇదే ప్రొద్దుటూరు నగరంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలకు ప్రహరీ గోడ కూడా లేదే. మరి నీ ప్రభుత్వంలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు మల్టీప్లెక్స్లు ఉన్నాయి. మా యొక్క తల్లిదండ్రులు కట్టేటువంటి పన్నుల ద్వారా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు మీకు కావాల్సినటువంటి అన్ని రకాల సకల సౌకర్యాలు ఆరంభిస్తా ఉన్నారు. కానీ మమ్మల్ని ఏమో బిచ్చగాళ్ళుగా తయారు చేయడానికి నీ ప్రభుత్వం, నీ పాలకులు పూనుకుంటా ఉన్నారు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా ఈ ప్రాంతం నుంచి, ప్రొద్దుటూరు నగరం నుంచి నేరుగా హెచ్చరిక చేస్తా ఉన్నా. ఈ రాయలసీమ పేరుతో విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. మిషన్ రాయలసీమ పేరుతో కర్నూలు నగరాన్ని హార్టికల్ హబ్బుగా చేస్తాడంట. అగ్రికల్చర్ వ్యవసాయ కేంద్రీకరణ ప్రాంతంగా చేస్తాడంట. అనంతపురాన్ని ఆటోమొబైల్ చేస్తాడంట. అలాగే తిరుపతి నగరాన్ని ఇంకో హబ్బుగా చేస్తాడంట. అలాగే కడప నగరాన్ని స్పోర్ట్స్ హబ్బుగా చేస్తాడంట. మీరు ఇన్ని హబ్బులు చేస్తా అంటే మా విద్యార్థులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు? మీ ఇన్ని హబ్బులు చేస్తా ఉంటే మా విద్యార్థులు ఎందుకు దుబాయ్, కువైట్, ఖత్తర్ లాంటి ప్రాంతాలకు వలస పోతా ఉన్నారు? మీరు ఇన్ని హబ్బులు చేస్తా ఉంటే ఎందుకు మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికం చచ్చిపోతా ఉన్నారు అని చెప్పి ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈ ప్రాంత ప్రజాన్ని మోసం చేసేటువంటి చాలా నేతలు ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి మినిస్టర్ ఒక ఆయన జమ్మలమడుగులో ఉన్నారు. ఆయన అంతకుముందు వైసీపీలో ఉన్నప్పుడు ఆదినారాయణ రెడ్డి ఇదిగో ఉక్కు పరిశ్రమ వచ్చింది, మెకాన్ సంస్థతో మేము ఏర్పాటు చేసి.
AISF గా సూటిగా ఈ ప్రొద్దుటూరు వేదిక మీద నుంచి ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో నువ్వు యువగళం పాదయాత్ర నిర్వహించి నీ యువగళం పాదయాత్రలో భాగంగా 165వ రోజు ఆగస్టు 16, 2023 సంవత్సరంలో నీ సొంత మంగళగిరి నియోజకవర్గంలో నువ్వు కాదా మాటిచ్చింది, ఈ వైసీపీ ప్రభుత్వం సీట్లు అమ్ముకుంటుంది మెడికల్ కళాశాలల్లో, మేము అధికారంలోకి వస్తే ఒక్కటంటే ఒక్క మెడికల్ కళాశాల సీటు కూడా అమ్ముకోమని చెప్పావు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు వైసీపీ ప్రభుత్వం కేవలం ఈ రాష్ట్రంలో 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రారంభమైతే ఆ మెడికల్ కళాశాలల్లో 5 ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని నిర్మించడం జరిగింది. ఆ 5 మెడికల్ కళాశాలల్లో 50% సీట్లను వైసీపీ ప్రభుత్వం అమ్ముకుంటున్నప్పుడు ఇదే అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ చెందినటువంటి తెలుగునాడు విద్యార్థి విభాగం టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘం కూడా AISF నాయకులతో కలిసి ఆనాడు పోరాటాలు నిర్వహించింది. వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో సీట్లు అమ్ముకుంటుంది, విద్యార్థులు మొత్తం నష్టపోతున్నారని చెప్పని. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం కేవలం సీట్లని మాత్రమే అమ్ముకుంది. నువ్వు పూర్తిగా కళాశాలలు అమ్మి వేస్తా ఉన్నావు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ రోజు పూర్తిగా ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ప్రైవేట్లకు అప్పచెప్తా ఉన్నావు. AISF గా ఈ వేదిక నుంచి అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలైనటువంటి దళిత బిడ్డలు డాక్టర్లు చదువుకోవడం ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదా? లేదా మైనార్టీలు MBBS చదువుకోవడం ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదా అని చెప్పని AISF గా ప్రశ్నిస్తా ఉన్నాం. సీనియర్ని నన్ను గెలిపించండి, నాకు విజన్ ఉంది, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటే పెద్ద మనిషి, 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానంటే పెద్ద మనిషి. AISF గా ప్రశ్నిస్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో చదివిన చదువుకి చేతిలో సర్టిఫికేట్ లేక రోడ్ల మీద నిరుద్యోగులుగా 10,36,000 మంది ఆ బిడ్డలు మరణించింది ఏదో ఆత్మహత్యలు చేసుకొని కాదు, ఆ బిడ్డలు మరణించింది అక్కడేదో మాస్టర్ కొట్టినందుకు కాదు, ఆ బిడ్డలు మరణించింది ఆ గిరిజన విద్యార్థులు ఈ ప్రభుత్వం అందించినటువంటి పొల్యూటెడ్ వాటర్ తాగి మరణించడం జరిగింది. దాదాపు గిరిజన సంక్షేమ హాస్టల్లో గత నెలలోనే 150 మంది పైగా అమ్మాయిలు ఆ విశాఖపట్నం గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యింది నిజం కాదా? నువ్వు అది చెప్తా ఉన్నాం, మాకు AISF గా కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో గూగుల్తో పాటు గిరిజన సంక్షేమ హాస్టల్ విద్యార్థులకి గుక్కెడు మంచినీళ్ళు అందించు.
ఈ రాష్ట్రంలో గూగుల్తో పాటు సంక్షేమ హాస్టల్ విద్యార్థులకి మౌలిక సదుపాయాలు కల్పించు. ఈ రాష్ట్రంలో గూగుల్తో పాటు విద్యార్థులకి మంచి భోజనం అందించు. అప్పుడు మాట్లాడు. బస్సు యాత్ర ముగిసింది. ఆ తర్వాత కేవలం 10 రోజుల్లో విద్యారంగ సమస్యలపైన నువ్వు పరిష్కరించకపోతే మాత్రం AISF విద్యార్థి ఉద్యమాన్ని నీ కూటమి ప్రభుత్వం చవి చూపుతాం. నీ తలలో నాలుకలా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో AISF మారబోతా ఉంది. ఈ 4 అక్షరాలు AISF, ఈ 4 అక్షరాలు AISF ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని నిద్రపోనికుండా చేస్తామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
శాస్త్రి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు కామ్రేడ్ మస్తాన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మాట్లాడు, క్లోజ్ చేద్దాం.
ఏంద్రా?
వేదిక ముందున్న విద్యార్థులకు,
అబ్బా,
వేదిక మీద ఉన్న నాయకులకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF Nellore జిల్లా సమితి పక్షాన విప్లవాన్ని తెలియజేసుకుంటాము. విద్యార్థి మిత్రులారా, ఆల్రెడీ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మీకు అనేక విషయాలు చెప్పారు. ఒక రెండు మాటలు నేను కూడా మీతో పంచుకుంటాను. ఈ రాష్ట్రంలో మోసపోయేది మనమే. మన SC, ST, BC, minority, merit పేద ఒక్కొక్క లాంగ్ టర్మ్ కి 2 లక్షల రూపాయలు ఖర్చు పెడితే 3 లాంగ్ టర్మ్ చదివినా కూడా మెడికల్ సీట్ రాని పరిస్థితి.
దెంగమన్నాడు నువ్వే కదా దెంగలా ఇంకా.
3 లాంగ్ టర్మ్ లో మెడికల్ సీట్ సంపాదిస్తే అంటే కేవలం ఒక ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడానికి, ఒక నీట్ లో సీట్ ర్యాంక్ కొట్టడానికి ఒక స్టూడెంట్ దాదాపు 8 లక్షలు ఖర్చు పెడుతున్నాడు. అయినా కూడా అంత కష్టపడి ర్యాంకులు సంపాదిస్తే ఈ యొక్క ప్రభుత్వాలు పేద విద్యార్థులకు రావాల్సిన సీట్లను ప్రైవేట్ మెడికల్ కాలేజీలను ఈ రోజు ప్రైవేట్ పరం చేసి వాళ్ళ కడుపులు కొడతా ఉన్నారు. అయ్యా నారా లోకేష్ గారు, మేము ఒకటే AISF గా మీకు తెలియజేస్తా ఉన్నాం, మీరు విద్యలో ప్రమాణాలు పెంచుతారని చెప్పి గద్దెనెక్కారు. ఈ రోజు అసలు విద్యనే విద్యార్థులు లేకుండా మీరు దూరం చేస్తా ఉన్నారు. కాబట్టి ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఈ PPP విధానంలో ఖచ్చితంగా మీ తప్పు ఉందని చెప్పి మీకు కూడా తెలుసు. విద్యార్థులు కన్నెర్ర చేస్తే రాబోయే రోజుల్లో మీ ప్రభుత్వం పరిస్థితి అంటే కూడా మీరు తెలుసుకోవాలా. గత ప్రభుత్వం చూసినటువంటి పరిస్థితులు మీరందరూ చూశారు. విద్యార్థులు తలుచుకుంటే మీ ప్రభుత్వాన్ని గద్దె దించగలవు. అదే పద్ధతుల్లో ఈ రోజు ఇంటర్మీడియట్ విద్యని వ్యాపారంగా మార్చి పేద విద్యార్థికి ఉన్నత విద్య, కార్పొరేట్ విద్య అందని ద్రాక్షలాగా మార్చేశారు.